అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో ఎప్పుడూ అందని శుభవార్త మీకు ఒక స్త్రీ వల్ల అందుతుంది. వాటిని విని మీరు ఎగిరి గంతులేస్తారు. ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక రెడీగా ఉండండి. ఈరోజు అసహనానికి పనులను పూర్తి చేయటంలో ప్రయత్నాలు అయితే విఫలమవుతాయి. తొందరపాటుతో ఎటువంటి పనులు చేయకండి. మంచిగా నిర్ణయాలు తీసుకోవడానికి మీరు చాలా మంచి మనసుతోటి ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. తగు విధాలుగా జాగ్రత్తలు తీసుకోండి. తొందరపాటుతోటి నిర్ణయాలు మీకు హానికరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. గొడవలకు దూరంగా ఉండాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ఆ మంచి అదృష్టాన్ని మీరు మిస్ చేసుకోకూడదు. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా మీకైతే ఉంటుంది. ఈ రోజు మీరు చేసే ప్రతి పని వల్ల కూడా మీకు చాలా బాగా లాభాలు అనేవి కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రమోషన్ గురించి కూడా చేసేటటువంటి ప్రయత్నాల్లో కూడా మీకు లాభం కలిగే అవకాశం మాత్రం కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఈ రాశి వారు చేపట్టినటువంటి పనిలో మన లాభం అనేది కలుగుతుంది. కానీ పెద్దల యొక్క సూచనలు సలహాలు చాలా బాగా ఉపకరిస్తాయి. కుటుంబంలో మతపరమైనటువంటి కార్యక్రమాలు అయితే జరుగుతాయి. తండ్రి ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది. విద్య పరిశోధన ఫలితాలనైతే ఇస్తాయి. ఇక స్నేహితుల సహకారంతో ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి తప్పకుండా. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంత ఎంతైనా ఉన్నది. కొంచెం అశ్రద్ధ తీసుకున్నా కూడా మీకు ఆరోగ్యంలో మరి పెద్ద సమస్యగా మారే అవకాశం ఉన్నది. కాబట్టి అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారు తప్పకుండా వెంటనే వైద్యుని సంప్రదించి తగినటువంటి చికిత్స తీసుకోవాలి. లేకపోతే మాత్రము ఆ సమస్యలు అనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఇంకా వృత్తి వ్యాపారాలలో ఇక శ్రమ అనేది పెరగకుండా చూసుకుంటేనే మంచిది. లేకపోతే అలసట కారణంగా అనారోగ్యం పెరుగుతుంది. అవసరానికి సహాయం చేసే వారైతే ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలపై దృష్టి సారిస్తారు. ధార్మిక కార్యక్రమాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. కోర్టుకు సంబంధించిన విషయాల్లో శ్రద్ధ వహించాలి. అనుకోని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ముందు జాగ్రత్త తీసుకోవడము మంచిది. అభయ ఆంజనేయ స్వామి దర్శనంతో ఆపదలు అనేవి తొలగుతాయి రాశి వారికి.
పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మారతాయి. కాబట్టి ఈరోజు రాశివారు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకొని కుంకుమార్చన చేయించుకోవడం అనేది చాలా ఉత్తమము. ఇక హనుమాన్ చాలీసా ఉదయం పూట పదకొండు సార్లు జపించాలి. ఆలోచనలు అనేవి సానుకూలంగా మార్చుకోవాలి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా లబ్ధిని పొందగలుగుతారు. ఈ రోజు రాశివారులు మాత్రము అధికంగా శ్రమించి మంచి ఫలితాలను కూడా రాబట్టుకోగలుగుతారు. స్వేచ్ఛగా ముందుకు సాగాలి అనేటటువంటి ఆలోచనలో అయితే మరి స్త్రీలు ఎక్కువగా ఉండటం అనేది జరుగుతుంది. ఈరోజు భార్య భర్తల సంబంధం అనేది సాధారణంగా ఉంటుంది. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. మీరు ఈ రోజు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విద్యార్థిని విద్యార్థులు అయితే విజయం వైపుకు కదులుతారు. గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. బంధువులతో తేడాలుండొచ్చు. కొంత పనిలో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రము ఎక్కువగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి. తగిన విధంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అనవసరంగా ఎవరితో కూడా మాట్లాడకుండా ఉంటేనే మంచిది. ఇంట్లో ఉన్న సమస్యల గురించి బయట వారితో చర్చించకూడదు. ఈ రోజు రాశి వాళ్ళు పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రం పరిహారం చేయాలి. దాని కారణంగా వారికి దోష నివారణ జరిగి విజయాన్ని అందుకోగలుగుతారు. మరి ఆ విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే వారికి ఆటంకాలు ఉన్నాయో వారు మాత్రం ఈరోజు మరి రావి చెట్టు కింద దీపం వెలిగించాలి ఉదయం పూట. మరి ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత సరస్వతి మాత ఫోటోను ఉంచి మరి ఆ రావి చెట్టు కింద దీపం వెలిగించి ఫోటోను ఉంచి దీపం వెలిగించి చిటికెడు కుంకుమ చిటికెడు పసుపుతోటి పూజించిన తర్వాత మరి అగరబత్తులను వెలిగి ఏడు అగరబత్తులను వెలిగించి ఆ మీరు గనక ఆ రావి చెట్టు వేళ్లకు పాలను నీటిని సమర్పించినట్లయితే గనక మరి ఆ సమర్పించినటువంటి తడి అక్కడ వేళ్ల దగ్గర ఉన్నటువంటి తడి మట్టిని నుదుటి పైన తిలకంలాగా వర్తించుకున్నట్లయితే విద్యార్థిని విద్యార్థులకు దోష నివారణ జరిగి విద్యలో విజయం సాధించడం అనేది సాధ్యమవుతుంది. వారికి ఉన్న అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. మేధస్సు శక్తి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. వారికి ఎటువంటి నెగిటివిటీ అనేది వారి దరిచేరదు. నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి కూడా వారికి దరిచేరవు. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య యాభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే మరి లోహ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.